శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద Hari Govinda, Gokula నందన గోవింద. చూశారు కదా, తిరుమల తిరుమల జూబ్లీహిల్స్ లో ఎంతో అట్టహాసంగా అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా నిన్నంటున్నాయని చెప్పాలి. ఇక్కడ గోవిందనామ స్మరణ తప్ప నాకు నా చెవులకి ఏమి కూడా వినిపించట్లేదు. మరి స్వామివారి తన్మయత్వంలో, స్వామివారి కైంకర్యాల్లో ప్రతి భక్తుడు కూడా, ప్రతి భక్తురాలు కూడా తన్మయత్వం చెందుతుందని చెప్పాలి. గత మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇక ఈ రోజు శనివారం కల్పవృక్ష వాహనము అలాగే ఆ సర్వభూపాల వాహనంపై స్వామివారు సాయంత్రం వేళలో దేదీప్యమానంగా ఆయన వాహనాల్లో ఈ మాడ వీధుల్లో ఊరేగనున్నారు. మరి భక్తులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారి తన్మయత్వంలో, స్వామివారి కైంకర్యాల్లో పాలు పంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక స్వామివారికి నిన్న మాత్రం పెద్ద శేష వాహనం, చిన్న శేష వాహనంపై ఊరేగారు. ఇవాళ కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, రేపు ముత్యాల పందిరి, స్వామివారికి ఎంతో ఇష్టమైన, మనందరికీ ఇష్టమైన గరుడ వాహన సేవ. గరుడ వాహన నారాయణ. ఆహా, గరుడ వాహనం అంటేనే స్వామివారికి ఎంతో ఇష్టమైన వాహనం. మరి గరుడ వాహనంలో మీరందరూ కూడా తప్పకుండా మరి స్వామివారి ఉత్సవాల్లో పాల్గొనాలి, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇక ప్రతిరోజు కూడా సింహవాహనం, ముత్యాల పందిరి, అలాగే పెద్ద శేష వాహనం, చిన్న శేష వాహనం, గరుడ వాహనము, అలాగే లాస్ట్ కి అంటే మొన్న ఇరవై ఐదో తారీఖు మొదలైన బ్రహ్మోత్సవాలు మార్చ్ ఏడున చక్ర స్నానంతో ముగియబోతున్నాయి. మరి ఎనిమిది రోజులు కూడా తిరుమల తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఈ కొండపై వెలిశాడు కాబట్టి భక్తులందరూ కూడా తిరుమల వెళ్ళలేని వారు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఇక ముఖ్యంగా స్వామివారు ఆ అలంకార ప్రియుడే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. ఆయనకి ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా తక్కువే. అయితే అన్ని నైవేద్యాల్లో ఆయనకి ఇష్టమైంది ఏంటయ్యా అంటే పచ్చి మీగడతో, అంటే ఎంతో సుందరంగా తయారు చేసిన పచ్చి మీగడ పెరుగుతో తయారు చేసిన మట్టి కుండలో ఉదయాన్నే ఐదింటికల్లా ఆయనకి దద్యోధనాన్ని సమర్పిస్తారట. మరి ఆయనకి ఎంతో ఇష్టమైన దద్యోధనాన్ని పొద్దున్నే స్వామివారు స్వీకరిస్తారు. ఉదయం ఐదింటికి, ఉదయం పదింటికి, మధ్యాహ్న వేళలో, అలాగే సాయంత్రం ఏడింటికల్లా స్వామివారికి రకరకాల నైవేద్యాలు సమర్పించబోతున్నారు. స్వామివారికి ఆ నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనందరికీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు కల్పించారు. ఇక చాలా మంది కూడా ఇది ఎండాకాలం కదా ఎలా వెళ్ళాలబ్బా అని అనుకుంటున్నారేమో. ఇక్కడ చలువ పందులతో మనందరికీ కూడా కనువిందు చేసేలా చూస్తూ ఉన్నాము. ఎంత హాయిగా ఉంది అంటే మనకి ఇక్కడ ఎండ వేడిని కూడా తాకకుండా స్వామివారి చూపు మనపై ఉంది కాబట్టి ఆ చల్లదనం మనపై ఎల్లవేళలా ఉంటుందని కోరుకుంటున్నాం. ఇక ఈ రోజు కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనంపై స్వామివారు విహరించబోతున్నారు కాబట్టి ఈ ఉత్సవాల్లో నమో నారాయణాయ.
మాట్లాడతారా? ఈ రోజు శనివారం టీటీడీ ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇక్కడ భక్తులు ఇచ్చేసారు. వారు మనోభావాలు ఏంటో తెలుసుకుందాం. ఎలా, ఎక్కడ నుండి వచ్చారు?
మేము జగ్గయ్యపేట గ్రామం నుంచి వచ్చామండి. మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా చాలా అద్భుతంగా ఈ యొక్క అలంకరణలు కానీ, స్వామివారి సేవా కార్యక్రమాలు కానీ, భక్తులకి అసౌకర్యం లేకుండా వారు అందించే సేవలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామివారిని దర్శించుకొని చక్కగా వెంటనే దర్శనం అయింది. దర్శనం చేసుకొని స్వామివారిని చూడగానే తన్మయత్వంతో ఎంతో అద్భుతంగా, మాకు కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది చిట్యాల గ్రామంలో. ఆ స్వామిని చూసిన విధంగానే ఈ స్వామిని చూసిన విధంగా ఉన్నది. స్వామిని దర్శించుకొని ఆ తిరుపతిలోనే ఉన్నామా అనే అనుభూతిని కలిగించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు, స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము ఎంతో ఆనందదాయకంగా స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పని భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ వచ్చి స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పని ఆ భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడ ఏర్పాట్లు?
చాలా సంతోషంగా ఉందండి. బాగా చేశారు ఏర్పాటు. తిరుపతిలో ఎలా ఉందో అలానే ఉందని మాకు అసలు అనిపించింది రాగానే. చాలా స్వామివారి కరుణ ఉంటేనే ఇక్కడికి రావడం జరుగుతుంది. బాగా చేశారండి అసలు ఆ ఏడుకొండల వాడు చాలా బాగున్నాయండి.
అలంకరణలు ఎలా ఉన్నాయి?
అలంకరణలు కూడా చాలా బాగున్నాయి.
అద్భుతంగా ఉన్నాయి అలంకరణలు.
అద్భుతంగా జరిగింది అంతా. స్వామివారి దయ ఏదైనా ఆయన దయ ఉంటేనే ఇక్కడ రావడం జరుగుతుంది. మేము చిట్యాల గ్రామం నుంచి వచ్చాము. మా అమ్మాయి పుట్టినరోజు అని వాళ్ళు వచ్చాము. మాకు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అక్కడ. మేము కూడా ఉంటాము. అసలు రాగానే మాకు అసలు తిరుపతే అనిపించింది. ఇక్కడికి రాగానే అంత ఆనందం కలిగింది.
మీ వాయిస్ చూడంగానే ఇక్కడ ఉండాలనిపించింది ఒక క్షణం. చాలా అద్భుతం వచ్చింది. అవకాశం మాకు కూడా కల్పించినందుకు మేము మేము కూడా
ఆ, చాలా సంతోషం అండి. ఆ, చాలా సంతోషం అనిపించింది మాకు కూడా.
చాలా ఆనందంగా ఉంది మాకు కూడా.
ఆ స్వామి దయ
మీరు కూడా చాలా బాగా చెప్పారు స్వామివారి గురించి.
అందరికీ ఉండాలి. ఆ స్వామి దయ అందరి మీద ఉండాలి.
ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా సాయమృత మార్చి ఫస్ట్ శనివారం సందర్భంగా మేము అందరం కూడా జూబ్లీహిల్స్ రావడం జరిగింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ జరిగే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నవి. ఆ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భాగంగా రావటం, మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చూడటం, అలంకరణ చేయటం, ఇవన్నీ కూడా చూసినప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. తలకాయ ఆబ్జెక్ట్ నువ్వు ఆబ్జెక్ట్ తెలియదు నీకు. నామం పెట్టించుకుంటూ ఉన్నారు స్వామివారి దర్శనానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
సాయి రైట్.
అమ్మ సైడ్.
అసలు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే బంద్ చేయరండి.
ಎರಡು ಬಂಚು ಜಿಪ್ಸಿ, ಹತ್ತು ಬಂಚು ರೆಡ್ ನಾಲ್ಕು ರೆಡ್ ಅರ್ಥ ಆಯ್ತಾ? ರೆಡ್ ರೋಸ್ ಹತ್ತು ಬಂಚು, ಹತ್ತು ಬಂಚು ಕೂಡ ಆರು.
దండం పెట్టుకొచ్చి ఇచ్చిన దాకా వెళ్తే కనబడుతుంది.